నలుగురిలో మరిదితో ఓ యువతి తరచూ సరసాలాడుతూ ఉండేది. అందరి ముందు అతడిని అపహాస్యం చేస్తూ ఉండేది. దీంతో నలుగురిలో అతనికి అవమానంగా అనిపించేది. అయితే అతని తల్లి కూడా వారిద్దరి మధ్య అక్రమ సంబంధం ఉందేమోనని అనుమానించేది. ఈ వేధింపులు భరించలేక ఆ యువకుడు తన వదినను హత్య చేశాడు. వివరాల్లోకి వెళ్తే, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని నరైని పట్టణ సమీపంలోని పడమై గ్రామానికి చెందిన శారదా ప్రసాద్, వయసు 39 సంవత్సరాలు అనే యువకుడి భార్య ఆశాదేవి, వయసు 33 సంవత్సరాలు, కొన్ని రోజుల క్రితం ఎవరో దారుణంగా హత్య చేసి చంపేశారు. శారదా ప్రసాద్ ఉద్యోగరీత్యా ముంబైలో ఉండేవాడు. దీంతో ఆశాదేవి తన ఇద్దరు పిల్లలతో ఒంటరిగా ఇంట్లో ఉండేది. ఆమె పక్కింట్లోనే శారదా ప్రసాద్ పిన్ని కొడుకు కూడా ఉంటున్నాడు. ఆ పిన్ని కొడుకు పేరు సునీల్ ప్రసాద్, వయసు 32 సంవత్సరాలు. ఆశాదేవికి వరుసకి మరిది వరుస అవుతాడు. సునీల్ ప్రసాద్కు ఇంకా పెళ్లి కాలేదు. ఇంటి వద్ద వ్యవసాయం చేసుకునేవాడు. శ్యామ్ ప్రసాద్ ఉద్యోగరీత్యా గ్రామంలో లేకపోవడంతో అతని కుటుంబానికి సునీల్, అతని తల్లి ఏ అవసరమున్నా సాయం చేసేవారు. దీంతో సునీల్తో తరచూ ఆశాదేవి మాట్లాడుతూ ఉండేది. భర్త తనకు దూరంగా ఉండడంతో ఆమె సునీల్తో అక్రమ సంబంధం పెట్టుకోవాలని చూసింది. కానీ సునీల్ ఆమెకు దూరంగా ఉండేవాడు. అయినా ఆమె ఒకరోజు సునీల్కు తాను ప్రేమిస్తున్నట్లు చెప్పింది. కానీ సునీల్ ఆమె మాటలను పట్టించుకోలేదు. దీంతో ఆశాదేవి తరచూ సునీల్ని పెళ్లి చేసుకుంటానని నలుగురిలో హాస్యమాడుతూ చెప్పేది. కానీ ఆమె నిజంగానే ఇదంతా చెబుతుందని సునీల్ తెలుసుకున్నాడు. అయినా ఆమెకు దూరంగా ఉన్నాడు. ఈ క్రమంలో సునీల్ తల్లి ఓ రోజు ఒంటరిగా ఉండడంతో ఆశాదేవి వెళ్ళి ఆమెను పలకరించింది. తాను సునీల్ను పెళ్లి చేసుకునేందుకు అనుమతి అడిగింది. ఎందుకంటే ఆశాదేవికి పుట్టిన మగబిడ్డకు సునీల్ తండ్రి అని ఆమె చెప్పింది. ఇది విని సునీల్ తల్లి ఎంతో ఆందోళన చెందింది. ఈ విషయం శ్యాంప్రసాద్కు తెలిస్తే తమ పరువు పోతుందని సునీల్ ఆశాదేవిని మందలించింది. ఇంట్లో తల్లి తన కొడుకు సునీల్ను అతడి తల్లి బాగా కొట్టింది. వదినతో సంబంధం ఏంటని ఆగ్రహం చెందింది. దీంతో సునీల్ తన వదిన పెట్టే చిత్రహింసలు భరించలేక నెల రోజుల క్రితం గోడపై నుంచి దూకి ఆశాదేవి ఇంట్లోకి దొంగతనంగా ప్రవేశించాడు. ఆ సమయంలో ఆశాదేవి తన ఇద్దరు పిల్లలతో తన గదిలో నిద్రపోతుంది. ఇంటి లోపలికి సునీల్ వెళ్ళగానే ఒక బలమైన కర్రతో తన వదిన ఆశాదేవి తలపై కొట్టాడు. ఆమె స్పృహ కోల్పోయిన తర్వాత ఆశాదేవిని పశువుల పాకల వద్దకు తీసుకువెళ్ళి అక్కడ ఒక పెద్ద ఇటుకతో ఆశాదేవి తలపై పదే పదే కొట్టాడు. ఆమెను హత్య చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తన చొక్కాకు ఆశాదేవి రక్తం అంటుకోవడంతో ఆ చొక్కాని కాల్చేశాడు. ఆ తరువాత ప్రశాంతంగా తన ఇంటికి మిద్దెపైకి వెళ్ళి నిద్రపోయాడు. ఆశాదేవి హత్య కేసులో పోలీసులు ఇదంతా ఎవరో దొంగలు చేశారని భావించారు.
ఆశాదేవి భర్త ముంబై నుంచి తిరిగి వచ్చి తన ఇంట్లో ఏమీ దొంగతనం కాలేదని తెలిపాడు. చివరికి గ్రామస్తులు చెప్పిన కథనం ప్రకారం ఆశాదేవి ఎక్కువగా సునీల్తోనే సమయం గడిపేదని, అందుకే పోలీసులకు సునీల్పై అనుమానం వచ్చిందని చెప్పి. సునీల్ను అదుపులోకి తీసుకొని గట్టిగా ప్రశ్నించగా అతను జరిగిన విషయం అంతా చెప్పాడు. తన వదిన నలుగురిలో తన గురించి నీచంగా మాట్లాడుతుంటే సహించలేక హత్య చేశానని సునీల్ అంగీకరించాడు.
ఈ ఘటనపై మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.